దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలమ్మ. ఈరోజు ఈ ఉదయకాలమున వాక్యం వినటం ఎంతో ఆశీర్వాదకరం. ప్రతిరోజు మీరు వింటున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ప్రోత్సహిస్తారని ప్రోత్సహిస్తున్నారని నేను ఆశిస్తున్నాను. మీ కొరకు మేము మా సంఘం అంతా ప్రార్థన చేస్తున్నాము. మా కొరకు కూడా ప్రార్థన చేయండి. వాక్యాన్ని చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. హబక్కూకు గ్రంథంలో మూడో అధ్యాయంలో ఒక వచనాల కాడ కొన్ని వచనాల కాడ ఒక మాట రాయబడి ఉంది. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తే దేవుని యందంట ఆనందాన్ని అనుభవిస్తున్నాడంట అతడు. దేవుని యందు ఆనందాన్ని మనం అనుభవించాలంటే మనల్ని రక్షించే వ్యక్తుల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏదైనా ఒక చిన్న ప్రమాదం జరిగిందనుకోండి, ఎవరన్నా మనం కాపాడితే వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఏదైనా ఒక సమస్యలో ఇబ్బందులు ఉన్నప్పుడు మనల్ని కాపాడితే మనం వారిని జ్ఞాపకం చేసుకుంటాం. కానీ యేసుక్రీస్తు వారు మన కొరకు ప్రాణం పెట్టాడు కదా, నరకానికి వెళ్లకుండా కాపాడాడు. కాబట్టి ఆయన యందు మనము ఆనందాన్ని పొందుకోవాలి. మనల్ని రక్షించే రక్షకుడిని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే రాయబడింది, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన శుభవార్త, ఆయనే తన బిడ్డలను రక్షించును, నేను నిన్ను రక్షించువాడిని అంటున్నాడు. గమనించండి, నీ జీవితంలో నువ్వు పరిపూర్ణమైన ఆనందాన్ని పొందుకోవాలనుకుంటే నీ రక్షకుడిని జ్ఞాపకం చేసుకోవాలి. రక్షించేవాడు, కాపాడే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. అప్పుడు నీకు ఆనందాన్ని దేవుడు కలగజేస్తాడు. రెండోది మనం గమనిస్తే దేవుడు మనకి సంతోషాన్ని కూడా మనకు అనుగ్రహిస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో సంతోషించాలి? ఈ లోక సంబంధమైన వాటి యందు మనం సంతోషించుకోవాలి, దేవుని యందు మనం సంతోషాన్ని పొందుకోవాలి. మీరు గమనించండి, ప్రభు అంటాడు, సంతోషించండి, ఆనందించండి, మరలా చెబుతున్నాను. ఈ సంతోషం ఎలా కలిగిద్ది మనకేనంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభువునందు మనకి సంతోషం కలిగిద్ది. అందుకనే మీరు గమనించండి, మన ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా దేవుడు అంటాడు, దావీదు కూడా తెలియజేస్తాడు, నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తం ఆయన చేసిన మేలులను జ్ఞాపకం చేసుకోమంటాడు. అంటే ఆయనకి సంతోషం, ఆనందం కలిగింది కాబట్టి దేవుడిని కనపరుస్తున్నాడు. నీ ఆధ్యాత్మిక జీవితంలో నీకు ఆనందం కావాలంటే ఒకటి నీ రక్షణకర్త నీ రక్షణకర్తని జ్ఞాపకం చేసుకోవాలి. రెండోది ఏంటంటే నీ దేవుడిని నువ్వు ఆరాధించాలి.
ఆయన ఈయన ఇద్దరు ఒకటే. కానీ ఏంటంటే రక్షణ కలిగించాడని మనం ఆనందపడాలి, సంతోషాన్ని ఇచ్చాడని ఆనందపడాలి. అప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో దేవుడు అద్భుతాన్ని జరిగిస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ బిడ్డలు ఎవరైతే ఈ ప్రార్థనలో వాక్యంలో ఏకీభవిస్తున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారిని ఆనందాన్ని ఆశీర్వాదాన్ని పొందుకుని కృపను దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.